ప్రపంచంలో ఎవడు గొప్పవాడంటే నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆ దేవుణ్ణి వెంబడించేవాడు గొప్పవాడు. ఇలా అంటున్నావు ఏంది బ్రదర్ అని నువ్వు అనుకోవచ్చు. ఈ ప్రపంచంలో కొంతమంది మానవులు ఏం చేశారంటే తమ వంశస్థులు బ్రతకనీకి కొంతమంది తమ చేతులతో కొన్ని విగ్రహాలు చేశారు. అవే దేవతలని ప్రజలందరూ నమ్మించారు. ప్రజలందరూ వాటిని వెంబడించడం మొదలుపెట్టారు. కానీ వారి జీవితాలు మార్చబడడం లేదు. ఆ విగ్రహాలను తయారు చేసిన వాళ్ళు గొప్ప వ్యక్తులుగా మార్చబడ్డారు. ఆ విగ్రహాలను పూజించి ఆరాధించే వాళ్ళు మాత్రం నశించిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? వారు నిజమైన దేవుని వెంబడించడం లేదు. మానవులు తమ హస్తములతో చేసిన ఆ విగ్రహాలను వాళ్ళు వెంబడిస్తున్నారు కనుక వారు నశించిపోతున్నారు. ఈరోజు లోకంలో.